దేవుని సన్నిధిలో వాక్యం ఎరిగిన మనము దైవ చిత్త ప్రకారం ప్రార్థన చేసి అడగాల్సినవి అడిగితే, మనం అడగనివి ఏవైతే మనకు అవసరమై ఉన్నాయో అవన్నీ కూడా ఆయన ఇస్తాడు. దీనికి ఒక ఎగ్జాంపుల్, ఇశ్రాయేలును ఈ ప్రజలను ఏలుటకు నన్ను నీవు నియమించితివి, ఈ గొప్ప జనమును ఏలుటకు తగిన జ్ఞానం నాకు లేదు, నేను చిన్నవాడను, వీరందరినీ బాగుగా ఏలునట్లు నాకు జ్ఞానం ఈ ప్రభువా అని జ్ఞానం అడిగినందుకు సొలొమోను జ్ఞానం ఒకటే అడిగాడు. ఆహా, ఈ ప్రజల క్షేమం కొరకు నువ్వు జ్ఞానం కోరావు గనుక నువ్వు అడగని కూడా నీకు ఇస్తున్నా. ఏంటది? ఐశ్వర్యమును ఘనతయు నేను నీకు ఇస్తున్నాను అన్నాడు. ఐశ్వర్యం ఘనత ఆయన అడిగాడా? అడిగాడా? అడగలా. అడగాల్సినవి అడిగితే వాటితో ఇవి మనకి ఉచితముగా ఇవ్వబడతాయి.